రాళ్ళు పడుతున్నాయి అని చెప్పి మనం పారిపోవద్దు అని చెప్పి మళ్ళొక్కసారి గుర్తు చేస్తూ, వీళ్ళు ఏదైతే సొసైటీ పెట్టుకున్నారో అమ్మా నాన్న అన్నయ్య గారి ఆశీస్సులతో ఎస్జేఆర్ ఎస్ఎల్పి, ఈ ఎస్ఎల్పి అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ పెట్టుకొని వీళ్ళు కార్యక్రమాలు చేస్తారు. దానికి మా పూర్తి సంపూర్ణ మద్దతు ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని కేవలం వచ్చి ఫోటోలు దిగి లంచ్ చేసుకొని బోకేలు ఇచ్చుకొని శాల్వాలు కప్పే వాటికి పరిమితం చేయొద్దు. ఒక మంచి ఎజెండా తయారు చేసుకోండి, ఒక మంచి లక్ష్యం తయారు చేసుకోండి. సమాజంలో అసమానతలకు గురయ్యేటువంటి ప్రజలు ఉన్నారు, ఇంకా తిండి దొరకలేనటువంటి ప్రజలు ఉన్నారు, చదువుకు దూరమైనటువంటి బిడ్డలు ఉన్నారు, సమాజంలో అనేక అవమానాలు పడుతూ బతికేటువంటి వాళ్ళు ఉన్నారు. నా పని ఒక చెయ్యేసి ఆ సమాజాన్ని మనం ముందుకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి కార్యక్రమాలు ప్రసన్న వారి బృందం చేస్తుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇక్కడికి వచ్చేటప్పుడే అనుకున్నా నేను, అసలు ఏం చెప్పాలి, ఏం మీటింగ్ ఇది అనేది కూడా ఒకటి నాకు డైలామాలా ఉంది. కానీ అసలు అక్కడ ఎవరైనా వచ్చారా, ఉన్నారా, లేరా అనేటువంటి ఒక డైలామా ఉంది. కానీ ఇక్కడికి మీ అందరిని చూసినాక ఎస్, ఈ బిడ్డ చాలా కష్టపడ్డది, మిమ్మల్ని అందరినీ కలవగలిగింది, మీ అందరి మనసులోకి రీచ్ అయింది అని మాత్రం నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. నువ్వు అనుకునేటువంటి ఈ కార్యక్రమం తప్పకుండా సక్సెస్ అయింది కనుక ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఒక్కసారి ఉప్పల సీనన్న కాడికి వచ్చి మీరు కూర్చోండి, కొన్ని కార్యక్రమాలు డిజైన్ చేసుకోండి. మీ సంస్థకంటూ మీ సంఘానికంటూ కొన్ని ఎజెండాలు, కొన్ని సిద్ధాంతాలు ప్లాన్ చేసుకోండి. మీ పనులు మీరు చేసుకుంటూ మిగతా సమయాన్ని సమాజం కోసం కూడా మీరు కేటాయించి తిరగండి. అప్పుడు సమాజంలో సక్సెస్ఫుల్ అవుతాం. మానవ సమాజం అనే పుస్తకంలో మానవ సమాజం అనే పుస్తకంలో నీ కోసం ఒక పేజ్ అయినా రాయబడాలి, లేదా పేజీలో నీ పేరైనా ఉండాలి. అప్పుడే మనిషి పుట్టుకకు అర్థం. పుట్టావా చనిపోవా కాదు, వీడికి వచ్చినామా పోయినామా కాదు, ఇక్కడ మన పాత్ర ఏంటి అనేది చరిత్ర రాయబడుతుంది. ఆ చరిత్ర రాసే దాంట్లో మనందరి పేర్లు మనందరి పదాలు కనిపించాలి. అప్పుడే మనిషి పుట్టుకకు అర్థం. చాలా మంది మహానుభావులు పుట్టారు, చనిపోయారు. ఇగో ఇక్కడ కొన్ని ఫోటోలు కనిపిస్తున్నాయి. ఎందుకు ఆ ఫోటోలు ఇక్కడ పెట్టారంటే వాళ్ళు వాళ్ళ కోసం బతకలే, మానవ సమాజం కోసం బతికారు, నలుగురు కోసం బతికారు కనుక వాళ్ళ ఫోటోలు ఇక్కడ ఉన్నాయి. అందరి ఫోటోలు లేవు ఈ భూమి మీద పుట్టినటువంటి వాళ్ళందరికీ కూడా. అట్లా మీరు కూడా ఆలోచించాలని చెప్పి నేను తెలియజేస్తూ, పల్లె నుంచి పట్నం వరకు వచ్చి వివిధ స్థాయిల్లో వివిధ ఉన్నత హోదాల్లో మీ పనులు మీరు చేసుకుంటూ బతుకుతూ నలుగురి కోసం ఆలోచిస్తున్న మీకు నేను చేతులెత్తి దండం పెడతా ఉన్నాను. ప్రజల కోసం పనిచేసే వాళ్ళంటే నాకు ఇష్టం, జనం కోసం మాట్లాడే వాళ్ళంటే ఇష్టం, ప్రజల కోసం కొట్లాడే వాళ్ళంటే ఇష్టం. డబ్బు చాలా మందికి ఉంటుంది, కానీ సీనన్న లాంటి మనసు కొంతమందికే ఉంటుంది, నలుగురికి పెట్టాలనే మనస్తత్వం. వాళ్ళు కోటీశ్వరులు నా దృష్టిలో. అంబానీలు, బిర్లాలు, టాటాలు చాలా మంది ఉన్నారు ఈ ప్రపంచంలో. కానీ పేదోడు బుక్కడన్నం అడిగితే సాయం చేసేటువంటి మనసున్నవాడే నిజంగా దేవుడు భగవంతుడు రూపంలో వచ్చినటువంటి వాడని చెప్పి విశ్వసించేవాడిని అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ చేతులెత్తి, నేను పెద్దవాళ్ళు ఉన్నారు చాలామంది ఈ సభలో, హృదయపూర్వకంగా మీ అందరికీ నేను వందనాలు తెలియజేస్తూ, పల్లె నీకు వందనాలమ్మో నన్ను గన్న పల్లె తల్లి నీకు వందనాలమ్మో, నాకు ఆట నేర్పి పాట నేర్పి బతుకు బాట చూపినందుకు పల్లె నీకు వందనాలమ్మో నన్ను గన్న పల్లె తల్లి నీకు వందనాలమ్మో, అమ్మ నీకు వందనాలమ్మో నన్ను గన్న పల్లె తల్లి నీకు వందనాలమ్మో. అమ్మా నాన్నల ఆశీర్వాదం ఉండాలని, అమ్మా నాన్నలు అందించిన ఈ ఉన్నతమైన జీవితాన్ని తిరిగి మళ్ళీ వారికి మనం ఇవ్వాలని, ఏదైతే ఈ సమానం సమాజం నుంచి పొందామో తిరిగి అది ఇవ్వడమే మనం నేర్చుకోవాలని చెప్పి కోరుతూ నేను మళ్ళీ పాడతాను. Thank you, వందనాలు.